T V nine journalist పై దాడి చేసిన మోహన్ బాబుపై జర్నలిస్టులందరూ కూడా భగ్గుమంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో జర్నలిస్టులు కదం తొక్కారు, ధర్నాలు రాస్తారోకోలతో హోరెత్తిస్తున్నారు. మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలి అని వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి అంటున్నారు జర్నలిస్టులు. జర్నలిస్టుల రక్షణ చట్టం తీసుకురావాలి అన్నది జర్నలిస్ట్ సంఘాల డిమాండ్. TV nine journalist Ranjith పై విచక్షణారహితంగా దాడి చేసిన మోహన్ బాబుపై యావత్ జర్నలిస్ట్ లోకం భగ్గుమంది. ఏపీ, తెలంగాణతో పాటుగా దేశవ్యాప్తంగా ధర్నాలతో హోరెత్తించారు జర్నలిస్టులు. క్రమశిక్షణకు తాను మారుపేరుని అంటూ డబ్బా కొట్టుకునే భక్తవత్సల్ నాయుడు నిజస్వరూపం ఇప్పుడు బయటపడింది అంటున్నారు జర్నలిస్టులు. మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
నిలువెల్లా అహంకారం, అహంభావంతో మీడియాపై దాడికి తెగబడ్డ మంచు మోహన్ బాబుకు వ్యతిరేకంగా జర్నలిస్టులు కదం తొక్కారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఆందోళనలతో హోరెత్తించారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ ఫిలిం ఛాంబర్ ఎదుట జర్నలిస్టులు ఆందోళనకు దిగారు. ధర్నాలో సీనియర్ జర్నలిస్టులు Devulapalli Amar, Allam Narayana, T V nine managing editor Rajinikanth, executive editor Muralikrishna పాల్గొన్నారు. యూనియన్లకు అతీతంగా జరిగిన ఈ ధర్నాకు జర్నలిస్టులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. మోహన్ బాబు డౌన్ డౌన్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. తెలంగాణలో అన్ని జిల్లాల్లో మోహన్ బాబుకు వ్యతిరేకంగా ఆందోళనలు చేపట్టారు జర్నలిస్టులు. ఆదిలాబాద్లో నిరసనకు దిగిన జర్నలిస్టులు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలంటూ కలెక్టర్కు వినతిపత్రం ఇచ్చారు. మీడియాపై దాడిని తీవ్రంగా ఖండించారు ఓయూ స్టూడెంట్స్, ఓయూ జర్నలిస్టులు. మోహన్ బాబు దాడిని ఖండిస్తూ ఓయూ ఆర్ట్స్ కాలేజీ ముందు ధర్నాకు దిగారు. సిరిసిల్ల జిల్లా వేములవాడలో జర్నలిస్టులు గళం విప్పారు. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో మంచు కుటుంబానికి వ్యతిరేకంగా ఆందోళనకు దిగారు జర్నలిస్టులు. రంజిత్ పై దాడి చేసిన మోహన్ బాబును అరెస్టు చేయాలంటూ డీఎస్పీకి వినతిపత్రం అందించారు. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలంటూ చిత్తూరు, కృష్ణా జిల్లాల్లో ఆందోళనకు దిగారు జర్నలిస్టులు. గుడివాడ ఆర్డీఓకు వినతిపత్రం అందించారు గుడివాడ ప్రెస్ క్లబ్ సభ్యులు. సంగారెడ్డి కలెక్టరేట్ ఎదుట ఆందోళనకు దిగిన జర్నలిస్టులు టీవీ నైన్ జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబును కఠినంగా శిక్షించాలన్నారు.
అయ్యప్ప మాలలో ఉన్న TV9 జర్నలిస్టుపై మోహన్ బాబు దాడి చేయడాన్ని అయ్యప్ప స్వాములు తీవ్రంగా ఖండించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో, నిర్మల్ జిల్లా భైన్సాలో అయ్యప్ప స్వాములు ఆందోళనకు దిగారు.
అయ్యప్ప స్వామిని కొట్టినందుకు మోహన్ బాబు గారిని వెంటనే.
మోహన్ బాబుపై పోలీసులు చర్యలు తీసుకోకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామంటున్నారు జర్నలిస్టులు. జర్నలిస్టుల రక్షణకు ప్రభుత్వాలు కఠిన చట్టాలు తీసుకురావాలని జర్నలిస్ట్ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. లేదంటే మరో ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాయి.
జర్నలిస్ట్ సంఘాల ఆందోళన గురించి మరింత సమాచారంతో మా ప్రతినిధి విజయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, ప్రధానంగా మోహన్ బాబుపై యాక్షన్ తీసుకోవాలి, సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అన్న డిమాండ్తో పాటుగా జర్నలిస్టుల రక్షణ కోసం ఒక చట్టాన్ని తీసుకురావాలి అన్నది ప్రధానంగా జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా చేస్తున్న డిమాండ్. ఎలాంటి రక్షణ చట్టం, ఎలాంటి రక్షణ వ్యవస్థ జర్నలిస్ట్ సమాజానికి అవసరమని ఈ సంఘటన చాటి చెప్తోంది.
అంటే దాదాపు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో TV9 పైన జరిగిన, TV9 జర్నలిస్ట్ పైన జరిగిన దాడికి నిరసనగా చాలా పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. హైదరాబాద్తో పాటుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక జిల్లాలతో పాటుగా జిల్లా కేంద్రాల్లో పాటు మండల కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున ఆందోళన జరిగాయి. గతంలో నర్సులకు కావచ్చు, జూనియర్ డాక్టర్లకు ఎట్లాంటి అయితే చట్టాన్ని తీసుకొచ్చారో అలాంటి చట్టాన్ని తీసుకురావాలనేది ప్రధానంగా ఈరోజు జర్నలిస్ట్ సంఘాలు డిమాండ్ చేశాయి. ఎందుకంటే ఇది మోహన్ బాబు చేసినటువంటి ఈ బిహేవియర్ ఇది కొత్త విషయం కాదు, చాలా సంవత్సరాలుగా ఇదే రకంగా మీడియా పైన ఆయన ఇదే రకంగా చేస్తున్నాడు. కాబట్టి ప్రస్తుతం ఆయన ఆయన పైన చర్యలు తీసుకోవడంతో పాటుగా ఈ కేసులో త్రీ not seven కూడా పెట్టాలి, దాంతోపాటు జర్నలిస్టుల రక్షణ కోసం చట్టాన్ని తీసుకురావాలని చెప్పి ఈరోజు ముక్తఖండంతో జర్నలిస్ట్ సమాజం అంతా కూడా పూర్తి స్థాయిలో ఈరోజు ధర్నాలు చేసింది. ఈ రెండు రాష్ట్రాల్లో జరిగినటువంటి మంచు మోహన్ బాబు కుటుంబానికి వ్యతిరేకంగా, మంచు మోహన్ బాబు చేసినటువంటి ఈ దాడికి వ్యతిరేకంగా జరిగినటువంటి ఈ ఓవరాల్ ధర్నాలో పెద్ద ఎత్తున జర్నలిస్ట్ అయితే పాల్గొన్నారు. అంతా ఒకే డిమాండ్, అటు మోహన్ బాబు పైన చర్యలు తీసుకోవాలి, దాంతోపాటుగా జర్నలిస్టుల సంరక్షణ, గతం గతంలో జరిగిన దాడులను దృష్టిలో పెట్టుకొని ఇంకా రానున్న కాలంలో జర్నలిస్టులకు ఎట్లాంటి దాడులు జరుగుతుందంటే ఖచ్చితంగా ఒక చట్టాన్ని తీసుకోవాలన్న డిమాండ్ మాత్రం పెద్ద ఎత్తున జర్నలిస్ట్ సంఘాలతో పాటుగా జర్నలిస్ట్ అంతా కూడా వర్కింగ్ జర్నలిస్టులు ఈరోజు డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. రెండు రాష్ట్రాల్లో కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో, అన్ని జిల్లాలలో కూడా ఈ ఆందోళన కొనసాగింది.
Right, thank you Vijay.